సార్, నేను ఈ లంగ్స్ ప్రాబ్లం తోటి హైదరాబాద్లో దగ్గర దగ్గర ఒక చిన్న చిన్న హాస్పిటల్ ఒక ఐదారు తిరిగిన, వన్ వీక్ మొత్తం స్ట్రగుల్ అయినా. నాకు వేరే ఆయన ఇట్లా వివేక్ సార్ని కలవండి, షామిల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని. ఇక్కడ వివేక్ సార్ని కలిసినాక ఫస్ట్ మాకు చెకింగ్ చేసిండు. నీ ప్రాబ్లమ్స్ ఏముంది బాబు, నీ ఏ విధంగా బాధపడుతున్నావు అని అడిగిండు. సార్కు నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత సార్ నన్ను ఏం చేసిండంటే, నా ప్రాబ్లం అన్ని గుర్తించి నాకు ఏ విధంగా ట్రీట్మెంట్ అయితే చేయాలనో ఆ విధంగా ట్రీట్మెంట్ చేసేసి, నా లంగ్స్లో చీము ఉన్నది, ఈ ఇక్కడ సైడ్కు చీము ఉన్నది, అది ఇది మొత్తం పిక్టెల్ ద్వారా క్లీన్ చేసి నా నయం చేసిండు. ఈ ఐసీలో కూడా నార్మల్ డిశ్చార్జ్ చేసి ఇప్పటికైతే నేను చేసిండు. ఇప్పటికైతే నేను క్యూర్ అప్ అయినా, నేను ఆనందంగా ఇంటికి వెళ్తున్నాను.
మా ఆయనకు ఇట్లా చాలా సీరియస్గా ఉండే. ఐసీయూ వీడికి హాస్పిటల్కి వచ్చిన తర్వాత మా ఆయనకు మంచిగా అయింది. ఐసీలో కూడా నార్మల్ ట్రీట్మెంట్ ఇచ్చి సారు మంచిగా నయం చేసిండు. ఈరోజు మేము ఆనందంగా ఇంటికి వెళ్తున్నాం.